Hi friends, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నైట్ డిన్నర్ నుంచి మరుసటి రోజు లంచ్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఆ వేళ నైట్ అయితే పిల్లలిద్దరికీ కూడా సలాడ్గా ఇదిగోండి కీరా కట్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఎండలు ఎక్కువ అవుతున్నాయి కదండి, ఇంకా పిల్లలకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఇలాంటి వెజిటేబుల్స్ అవి సలాడ్స్గా ఇస్తే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇవే కాదండి, వాటర్ మిలన్ లాంటి ఫ్రూట్స్ కూడా ఈ టైంలో తీసుకుంటే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇవిలాగా రౌండ్ షేప్లో కట్ చేసేసి లక్కీకి చెర్రీకి కూడా ఇచ్చేస్తే తింటారండి. ఒకవేళ అప్పుడప్పుడు తినడానికి బోర్ కొట్టింది అనుకోండి వాళ్ళకి, అప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం పెప్పర్ పౌడర్ చల్లేసి ఇస్తానన్నమాట. ఒక్కొక్కసారి అయితే క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇందులోనే కలిపేసేసి ఇచ్చేస్తాను సలాడ్స్ లాగా. ఆ వేళ అయితే కీరా ఒక్కటే ఇచ్చానండి. ఇంకా ఆ వేళ మధ్యాహ్నం అరటికాయ ఫ్రై చేశానండి, అది కొంచెం ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇదిగోండి పెరుగు చారు తాలింపు పెడుతున్నాను. ఇదిగోండి హాఫ్ లీటర్ ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను. ఇందులోనే కొంచెం వాటర్ వేసేసి బాగా చల్లకవంతో చిలికిన తర్వాత అప్పుడు తాలింపు పెడతానమాట. ఎందుకంటే బాగా చిక్కగా కన్నా కొంచెం పలచగా ఉంటేనే పెరుగు చారు బాగుంటుందండి. సమ్మర్లో సాయంత్రం పూట వంట అంటే చాలా చిరాగ్గా ఉంటుంది. ఆ ఉక్కబోతకి అసలు వంటగదిలో ఉండలేమండి. సాయంత్రం పూట మ్యాక్సిమం ఇలాగ సింపుల్గా అయిపోయే ఐటమ్సే చేయడానికి చూస్తాను. ఇదిగోండి పెరుగు చల్లకవంతో బాగా చిలికేసాను కదా, ఉప్పు వేసుకుంటే ఈ టైంలోనే వేసేసుకోవచ్చండి. కాకపోతే నేను పెరుగు తోడు పెట్టాలి, అందుకని చెప్పేసి ఇంక అందులో ఉప్పు వేయలేదు. ఇదిగోండి పోపు తాలింపు కోసం గిన్నెలో కొంచెం నూనె వేసుకొని అందులో ఒక గుప్పుడు పల్లీలు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. మా లక్కీకి చెర్రీకి కూడా పెరుగు చారంటే అందులో కంపల్సరీ పల్లీలు ఉండాల్సిందే. అందుకని ముందు పల్లీలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు మెంతులు వేసుకున్నాను. వాటితో పాటుగానే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఉప్మాలో కట్ చేసుకున్నట్లుగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వీటితో పాటుగానే కాస్త కరివేపాకు కూడా వేసి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని కాసేపు మగ్గించుకోవాలి. ఇందులోనే ఉప్పు పసుపు వేసేస్తే త్వరగా మగ్గిపోతాయి కదండి, అందుకని చెప్పేసి ఉప్పు పసుపు వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టానన్నమాట. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఉంచితే చాలండి, చక్కగా మగ్గిపోతాయి. ఇక ముందే పాలు మరిగించి ఉంచానండి తోడు పెడదామని చెప్పేసి, అవి గోరువెచ్చగా అయ్యాయి. ఇదిగోండి ఇది పైన మేగడ తీయలేదు, మేగడ పక్కకి తీసేసి కొంచెం పెరుగు వేసేసి తిప్పేస్తానమాట. వేసిన పెరుగు మొత్తం పాలల్లో కలిసేటట్లు కలుపుకుంటే సరిపోతుంది. పెరుగు ఆల్రెడీ చిలికే ఉంచాను కాబట్టి డైరెక్ట్ అలాగే వేసేసానండి. లేదంటే పెరుగు కొంచెం గ్లాసులో వేసుకొని బాగా బీట్ చేసుకున్న తర్వాత పాలల్లో వేసి కలుపుకుంటే పెరుగు చక్కగా తోడుకుంటుంది.
కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తే ఉదయానికి చక్కగా తోడుకొని ఉంటుందండి. ఇది వేసవికాలం కదండి, పెరుగు లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతామని చెప్పేసి ముందు పెరుగు ఉండేటట్లు మాత్రం కంపల్సరీ చూసుకుంటాను. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాస్త ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ ఫ్లేవర్ ఎందుకో నాకు నచ్చుతుంది, అందుకని ఇంగువ కూడా వేస్తున్నాను. నేను ముందు మెంతులు వేసాను కాబట్టి మెంతులు పొడి వేయలేదండి, లేదంటే ఇంగువతో పాటే కాస్త మెంతుల పొడి కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కాస్త కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపి ముందు మజ్జిగ తయారు చేసి ఉంచుకున్నాను చూడండి, ఆ మజ్జిగను వేసేస్తే మజ్జిగ చారు రెడీ అయిపోతుంది. ఇది వేసి స్టవ్ ఆపేసి వేసుకోవాలండి, ఇది మాత్రం, లేదంటే విరిగిపోయినట్లుగా అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంతగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఎండుమిర్చి వేయలేదండి. ఎండుమిర్చి కనుక మీకు నచ్చితే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకున్నాం అనుకోండి, టేస్టీ మజ్జిగ చారు రెడీ అయిపోతుంది. ఇంకా నైట్ అయితే ఈ మజ్జిగ చారు వేసుకొని భోజనం చేసేసామండి. ఇంక ఇది మరుసటి రోజు అనమాట. పిల్లలకి ఎలాగూ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి, అంటే లక్కీకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, చెర్రీకి అయితే మాత్రం హాఫ్ డే స్కూల్స్ అనమాట. లంచ్ బాక్స్ హడావిడి లేదు కాబట్టి కొంచెం అరగంట లేట్గానే లేస్తున్నానండి. ఆ వేళ నేను నిద్ర లేచేసరికి 5 అలా అయ్యిందనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసరికి చూడండి బయట క్లైమేట్ అయితే ఇలా ఉంది. సమ్మర్స్లో మార్నింగ్ టైం చాలా బాగుంటుందండి. నైట్ లేట్గా పడుకున్న మార్నింగ్ అయితే మాత్రం అస్సలు లేవాలనిపించదు. కానీ ఉదయాన్నే లేచి కాసేపు అలా బయట తిరిగామనుకోండి ఎంత హాయిగా ఉంటుందో. ఇక ఇదిగోండి వంటగదిలోకి వచ్చి గోరువెచ్చటి నీళ్ళు అయితే పెట్టుకొని తాగాను. ఇక ముందు రోజు నైటే స్టవ్ అది కూడా క్లీన్ చేసుకొని ఉంచుకుంటాను కాబట్టి ఆ స్టాండ్స్ అవి ఎక్కడవక్కడ అరేంజ్ చేస్తున్నాను. ఇంకా ఆ వేళ దోశలు వేద్దామని ముందు రోజే దోశల పిండి అయితే రుబ్బేసి ఉంచానండి. అందులోని తగినంత ఉప్పు వేసేసి కలుపుతున్నాను. ఈ దోశల్లో కొర్రలు వేసానండి. అంటే ఒక గ్లాసు మినపప్పు వేసుకున్నాను, దాంతోపాటుగా 2 గ్లాసులు బియ్యం వేసి ఒక గ్లాసు కొర్రలు వేసాను అనమాట. ఇంకా గ్రైండ్ చేసే ముందు కొన్ని అటుకులు కూడా వేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇంకా అందులో ఉప్పు అయితే కలిపేసి పెట్టేశాను. ఇంకా పల్లీ చట్నీ అయితే తయారు చేస్తున్నానండి, ఎండుమిర్చితో తయారు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి కావాల్సిన పల్లీలు వేసుకున్నాను. పల్లీలు సగం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. రోజు ఇంకా పచ్చిమిర్చితోనే చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా వేళ ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. ఈ చట్నీ కూడా బాగుంటుందండి. చక్కగా ఇలాగా పల్లీలన్నీ వేపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. పల్లీ చట్నీ ఎప్పుడు కూడా టేస్ట్ బాగుండాలంటే పల్లీలు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. వేపి వేపనట్టుగా కాదు, పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి పల్లీలు వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసి కొంచెం అటు ఇటు కనుక కలిపేసామనుకోండి పల్లీలు మాడిపోకుండా ఉంటాయన్నమాట. పూజ చేసుకోవాలండి. ఇంకా చట్నీకి తాలింపు కూడా పెట్టేస్తే ఇంకా పిల్లలు రెడీ అయ్యేసరికి చట్నీ గ్రైండ్ చేసేసి దోశలు వేయటమే కదా అని తాలింపు కూడా పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తున్నాను. నూనెలో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసేసి పక్కన పెట్టేస్తానండి. ఇంకా చట్నీ గ్రైండ్ చేసిన తర్వాత అందులో కలిపేస్తాను అనమాట.
ముందు ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశానండి, మన తులసి కోటను బట్టి మనం నీళ్లు పోసుకోవాలి. పెద్ద తులసి కోట ఉండి కొంచెం నీళ్ళు పోయకూడదు, చిన్న తులసి కోట ఉండి మీరు ఎక్కువ నీళ్ళు కనుక పోసేసారనుకోండి తులసమ్మ నిద్రపోయినట్లు అయిపోతుంది. కుండీ సైజుని బట్టి నీళ్ళు వేసుకోవడం మంచిది. మనం రోజు వేస్తాం కాబట్టి కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ చెంబులో మిగిలిన నీళ్ళు ఆ చుట్టూ ఉన్న మొక్కల్లో వేసేస్తాను. ఇక గార్డెన్లోకి వెళ్ళి ఫ్లవర్స్ కూడా కట్ చేసుకొచ్చానండి. ఇంకా కొన్ని మందారాలు అయితే వైట్వి, పింక్వి అసలు విడవలేదు కూడాను, రెడ్ మాత్రం పూర్తిగా విడిచాయి అంతే. ఇంకా 6:30 కల్లా నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఉదయాన్నే లేచి ముందు పూజ చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇంకా ఏ పనుల్లో పడిపోయినా కానీ పర్వాలేదు. పూజ అయిపోయిందంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. ఇంకా తర్వాత లక్కీకి చెర్రీకి కూడా దోశలు వేసి పెట్టేస్తే వాళ్ళు స్కూల్కి బయలుదేరుతారు కదా అని చెప్పేసి ముందే ఇలా దీపారాధన చేసేసుకుంటానండి. లేదంటే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి పంపించిన తర్వాత అప్పుడు దీపారాధన చేసుకోవాలి. ఒక్క అరగంట ముందుగా లెగిస్తే పూజ ఉదయాన్నే ప్రశాంతంగా చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. చూడండి, తులసమ్మ పక్కన పీస్ లిల్లీ ఎంత చక్కగా వచ్చిందో కదా. ఇది సీజన్ అండి, ఈ సీజన్లో బాగా వస్తాయి పీస్ లిల్లీస్ అయితే. ఇంకా చట్నీ అది గ్రైండ్ చేయడానికి అయితే వంటగదిలోకి వచ్చానండి. కొంచెం కొబ్బరి కూడా ఉంది, కొబ్బరి వేసేసి ఇదిగోండి గ్రైండ్ చేసుకున్న పల్లీలు కూడా వేసేసుకున్నాను. ఆల్రెడీ పల్లీల్లో ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకుంటానండి. ఇందులోనే చిన్న చింతపండు, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసేసి గ్రైండ్ చేసేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు తాలింపులో వేస్తే బాగుంటుంది కానీ టేస్ట్ పిల్లలు తీసి పక్కన పెడతారని చెప్పేసి డైరెక్ట్గా చట్నీలోనే వేసేసి గ్రైండ్ చేస్తానండి. గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని ముందు తాలింపు పెట్టుకున్న పోపుని ఇందులో వేసేసుకుంటే పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. ఇది హోటల్ స్టైల్ చట్నీ కావాలంటే ఇందులోనే కొంచెం వేపిన శనగపప్పు కూడా వేసుకుంటే హోటల్ స్టైల్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా తర్వాత దోశలు కూడా వేసేసి ఇచ్చేసానండి. ముందు మా చెర్రీకి అయితే వేసేసి ఇచ్చేసానండి. వాడికి స్కూలు 7:30కి అనమాట. వాడికైతే వేసి ఇచ్చేస్తే వాడు స్కూల్కి బయలుదేరతాడు. తర్వాత లక్కీకి వేసి పెడతాను. ఇందులో కొర్రలు కూడా వేసాను కాబట్టి దోశలు టేస్ట్ అయితే బాగున్నాయండి. దోశలు వేస్తే ఏదో ఒక మల్టీగ్రెయిన్ దోశల్లో ఉండేటట్లు చూసుకుంటాను. అంటే ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం అయితే వేస్తాం కదండి. ఆ 3 గ్లాసుల్లో ఒక గ్లాసు బియ్యం తగ్గించేసి ఆ ఒక గ్లాసు కూడా ఏదో ఒక మల్టీగ్రెయిన్ వేయడానికి చూస్తానన్నమాట. అంటే కొర్రలు కానీ రాగులు కానీ ఉలవలు కానీ ఉండేటట్లు చూసుకుంటాను. ఇక దోశలు రెడీ అయిపోయాయండి. చిన్నోడికైతే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేస్తున్నాను. దోశలు వేయాలంటే అలాగ స్టవ్ దగ్గర ఉండి వేయాలండి. ఎవరికి వాళ్ళకి వేడి వేడిగా వేసి పెట్టాలి. అదే ఇడ్లీ అనుకోండి ఒక్కసారి పెట్టేస్తే సరిపోతుంది.
ఇంకా లక్కీకి చెర్రీకి కూడా లెమన్ వాటర్ అయితే కలిపానండి. పంచదార ఉప్పు రెండు వేసి కలిపాను అనమాట. ఇంకా అందులోనే ముందు సబ్జాలు నానబెట్టి ఉంచాను ఆల్రెడీ, అవి కూడా వేసేసి కలిపేశాను. ఇవి ఇంక ఇద్దరికి కూడా బాటిల్స్లో వేసేసి ఇచ్చేస్తానమాట. ఇలాగా లెమన్ వాటర్ మజ్జిగ ఏదో ఒకటి పెట్టడానికి ట్రై చేస్తానండి, ఎందుకంటే సమ్మర్ కదా అందుకని చెప్పేసి. ఇదిగోండి ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చానండి. ఈ మొక్క చూడండి, ఎడీనియం, అసలు కలర్ ఎంత బాగుందో చూడండి. థిక్ రెడ్ కలర్లో ఉందండి. ఇది 1 లీటర్ పెయింట్ డబ్బా ఉంటుంది చూడండి, అందులో చిన్న కొమ్మ పెట్టానమాట. అసలు ఇసుకలో పెట్టానండి. ఇంకా తర్వాత ఇది బ్రతికింది, ఇంకా చిగుళ్ళు వస్తున్నాయి అన్నప్పుడు అందులోనే కాస్త మట్టి కూడా వేసేసాను అనమాట. కంపోస్ట్ కలిపిన మట్టి వేసాను. ఇప్పుడైతే చూడండి చక్కగా పువ్వులు కూడా వస్తున్నాయి. అసలు కలర్ అయితే చాలా బాగుందండి. ఇది రిపోర్టింగ్ చేయాలి, ఇంకా చేయలేదండి. చేసినప్పుడు కూడా మీకు షేర్ చేస్తాను. చిన్న కొమ్మ పెట్టానండి. ఇంక ఇది వేరేగా పాట్లో వెయ్యాలేమో అని అనుకుంటున్నాను. ఈలోపు మొగ్గలు వచ్చి చక్కగా పువ్వులు కూడా వస్తున్నాయి. నా దగ్గర ఆల్రెడీ ఎడీనియం ప్లాంట్ ఉందండి. అది కాకపోతే కొంచెం పింకీ షేడ్లో ఉంటుంది. ఈ కలర్ అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. అక్కడి నుంచి కొమ్మ కట్ చేసుకొచ్చి పెట్టాను. దగ్గర దగ్గర ఈ కొమ్మ పెట్టి 3 మంత్స్ అవుతుందండి. ఇప్పటికి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇది ఇంకా మార్చే కాబట్టి దీన్ని రీపాటింగ్ చేసేసుకోవచ్చు. రీపాటింగ్ చేసినప్పుడు కూడా మీకు వీడియో షేర్ చేస్తానండి. ఇంకా తర్వాత ముందు మొన్న చూడండి నేను కట్ చేశాను కదా ఎడీనియం ప్లాంట్ కొమ్మలు కట్ చేసేసి అది ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా పసుపు అంటించాను కదండి. వాటికి ఇప్పుడు చక్కగా చిగుర్లు వస్తున్నాయండి. పసుపు అంటించడం వల్ల ఏంటంటే అది యాంటీ ఫంగల్గా పనిచేసి అక్కడి నుంచి ఆ స్టెమ్ ఏదైతే ఉందో అది పాడవకుండా ఉంటుందన్నమాట. కట్ చేసి పసుపు పెట్టాను కదండి, అక్కడి నుంచి చూడండి పక్క నుంచి చక్కగా చిగుర్లు వస్తున్నాయి కదా. ఇక ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతుందండి. ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఆవేళ బంగాళదుంప ఫ్రై చేద్దామని అనుకున్నాను. ఇక వెంటనే వంట కూడా స్టార్ట్ చేసేసానండి. ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క ఆలూ ఫ్రై తయారు చేద్దామని చెప్పేసి మూకుడులో నూనె వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి తాలింపులో ముందే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. దినుసులన్నీ ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఇవి మగ్గడానికి ఉప్పు, పసుపు కూడా వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టానన్నమాట. ఇక ఈ సమ్మర్లో ఉదయం పూట వంట అయితే ఒక్క గంట పెట్టుకొని ఆ గంటలోనే ఇంకేం చేయాలన్నా ఆ టైంలోనే ప్రిపేర్ చేసేసుకుంటానండి. ఎక్కువసేపు అస్సలు ఉండలేమండి. ఇదిగోండి రైస్ ఉడికిపోయింది, రైస్ కూడా వార్చేసాను. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఈలోపే నేను బంగాళదుంప ముక్కలు కట్ చేసి వాటర్లో వేసేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలను కూడా ఇందులోనే వేసేస్తున్నాను.
ఈ ఫ్రై చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసామా, ఇవి వేసేసిన తర్వాత ఒక్కసారి కలిపి మూత పెడితే ముక్కలు కూడా చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇంకా చూడండి, నేను తోడు పెట్టాను కదా పెరుగు, ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు ఎంత గడ్డలాగా తోడుకుంటుందో. ఈ పైన ఈ మీగడని పక్కకు తీసేసి చూపిస్తున్నానండి. మనకి కావాలంటే ఈ మీగడ తీసి స్టోర్ చేసుకుని దీంతో కూడా నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. కాకపోతే నేను రోజు పాల మీద మీగడే తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఆ వేళ మాత్రం లక్కీ లస్సీ కావాలన్నాడు, అందుకని మేగడతో పాటు తోడు పెట్టాను అనమాట. ఇంకా ఆ వేళ అయితే చారు పెడతానంటే చారు వద్దన్నారండి, మేగడ పెరుగు ఉంది కదా అది వేసుకొని తింటామన్నారు. అందుకని చెప్పేసి బంగాళదుంప ఫ్రై ఒక్కటే చేస్తున్నాను, ఇంకా పెరుగు వేసుకొని తింటారు. వంట జరుగుతూనే ఉంటుంది. ఇంకొక పక్క ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా నీట్గా సర్దేసి గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఒక పక్క వంట అవుతూ ఉంటుంది, ఇంకా ఉదయం నుంచి బ్రేక్ఫాస్ట్కి అయిన గిన్నెలు, నెక్స్ట్ ఈ వంటకి అయిన గిన్నెలు అన్నీ కూడా ఈ టైంలోనే క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా తర్వాత మళ్ళీ దానికి సెపరేట్గా ఇంకొక టైం అంటూ వచ్చి ఇంకా వంటగదిలో స్పెండ్ చేయలేను. అందుకని చెప్పేసి కొన్ని పాలు ఉంటే పాలు కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇదిగోండి ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇంక ఈ టైంలోనే ఫ్రైకి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసేసి ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టి కలిపితే ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇంకా లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. ఇక మ్యాక్సిమం ఈ సమ్మర్లో మసాలాలు వేయకుండానే కూరలు ప్రిపేర్ చేయడానికి చూస్తానండి. ఇంకా ఎన్వి అయితే ఎలాగో తప్పదు కాబట్టి ఇలాంటి కూరల్లో అయితే మాత్రం అస్సలు వేయను. Okay my dear family members, ఈ vlog కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకోండి, వీడియోస్కి తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay my dear family members, ఇంక ఉంటానండి. మరి నెక్స్ట్ మరొక మంచి vlogలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.